జరిగే గొడవని తలుచుకుని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. అప్పుడు మిత్ర లక్ష్మిని దగ్గరికి తీసుకుని తనని హగ్ చేసుకుని, నువ్వేం బాధపడకు లక్ష్మి, అంతా నేను చూసుకుంటాను కదా. జాను లక్కీ లాంటిది, అలాగే వివేక్ జున్ను లాంటివాడు. చిన్నపిల్లల గొడవను మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి మిత్ర లక్ష్మికి ధైర్యం చెబుతూ ఉంటాడు. మరోపక్క జున్ను లక్కీ ఇద్దరు కూడా స్కూల్ నుండి ఇంటికి తిరిగి వస్తారు. స్కూల్లో ఆడుకునేటప్పుడు జున్ను షర్టు బటన్ ఊడిపోవడంతో లక్కీతో, లక్కీ నా షర్టు బటన్ ఊడిపోయింది, ఇప్పుడు అమ్మని బటన్ కుట్టమని ఎలా అడగాలి? నేను పనులన్నీ నాన్నతోనే చేయించుకుంటానని అమ్మకు చెప్పాను కదా, కానీ నాన్నకేమో షర్టు బటన్ కుట్టడం రాదు అని చెప్పి లక్కీతో అంటూ ఉంటే అప్పుడు అక్కడికి మనీష వస్తుంది. జున్ను, మీ అమ్మ నీ మీద చాలా సీరియస్గా ఉంది, అందుకే మీ అమ్మని బటన్ గురించి అడిగితే కోపడుతుంది, అందుకే నువ్వు మీ పిన్ని దగ్గరికి వెళ్ళి బటన్ కుట్టమని అడుగు అని చెప్పి సలహా ఇస్తుంది. దాంతో జున్ను మంచి ఐడియా ఇచ్చారు అని అంటూ ఉంటే, ఇన్నాళ్లకు మాకు ఒక మంచి ఐడియా ఇచ్చావు మనీషా, అలాగే జున్ను జాను పిన్ని దగ్గరికి వెళ్ళి అడుగుతాడు అంటూ ఇక అలా లక్కీ నేను వెళ్ళి నాన్నతో మాట్లాడుతూ మేనేజ్ చేస్తాను, నువ్వు పిన్ని దగ్గరికి వెళ్ళు అంటూ మిత్ర దగ్గరికి లక్కీ వస్తుంది. నాన్న నాతోని హోంవర్క్ చేస్తావా అని చెప్పి లక్కీ అడుగుతూ ఉంటే తప్పకుండా చేస్తాను కూర్చో అని మిత్ర అంటూ ఉంటాడు. జున్ను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. తను వచ్చిన తర్వాత మా ఇద్దరికి కలిపి హోంవర్క్ చేయొద్దు కానీ అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. ఇక ఇంతలో జాను దగ్గరికి జున్ను వచ్చి, పిన్ని నా షర్టు బటన్ ఊడిపోయింది, కొంచెం కుట్టవా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో జాను, నీ షర్టు బటన్ నేను కుట్టడం ఏంట్రా, నీకేమైనా నేను కూలిదానిలాగా కనిపిస్తున్నానా, నీ పనులు నేనెందుకు చేయాలి, వెళ్ళి ఇక్కడి నుండి అంటూ జున్నుని తోసేస్తుంది. దాంతో జున్ను కింద పడిపోతాడు. అమ్మ అంటూ గట్టిగా అరుస్తాడు. మిత్ర, లక్ష్మి, లక్కీ వీళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఈ పాచిక ఎలా పారుతుందో చూద్దరు కానీ పదండి అంటూ మనీషా దేవయానిని తీసుకుని అక్కడికి వస్తుంది. ఇక అక్క చెల్లెల మధ్య ఇప్పుడు మళ్ళీ గొడవ జరగబోతుంది. ఇప్పుడు లక్ష్మి కొడుక్కి సపోర్ట్ చేస్తుందో చెల్లెలకి సపోర్ట్ చేస్తుందో చూద్దామని మనీషా అంటూ ఉంటుంది. ఇక కింద పడిన జున్నుని మిత్ర పైకి లేపుతాడు. ఏమైంది జున్ను అని చెప్పి మిత్ర అడుగుతూ ఉంటే, పిన్నిని షర్టు బటన్ కుట్టమని అడుగుతూ ఉంటే పిన్ని నన్ను తోసేసింది, తిట్టింది అని జున్ను చెబుతూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర వివేక్ మీద సీరియస్ అవుతూ, వివేక్ ఏంటిది, ఏవైనా గొడవలుంటే మనం మనం చూసుకోవాలి కానీ పాపం పిల్లల మీద చూపించడం ఏంటి, ఇంకొకసారి ఇటువంటివి జరిగితే నేను అస్సలు సహించను. నీలాగా నాలాగా జున్ను కూడా ఈ ఇంటి వారసుడు, నా కొడుకు, నా కన్న కొడుకు మీద ఎవరైనా చేయి వేసినా ఏదైనా మాట అన్నా నేను అస్సలు సహించను అని చెప్పి మిత్ర అలా సీరియస్గా వివేక్కి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఊరుకో మిత్ర అని చెప్పి ఇక జయదేవ్ మిత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. మరోపక్క సాయంత్రం అవుతుంది. ఇక సాయంత్రం జాను లక్ష్మి మీద కోపంతో వంట చేయకుండా గదిలో కూర్చొని ఉంటుంది. పిల్లలకు బాగా ఆకలిగా ఉండడంతో డిన్నర్ చేసి పడుకుందామంటూ లక్కీ జున్ను ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తారు. అక్కడ డైనింగ్ టేబుల్ మీద ఏమీ ఉండకపోవడంతో ఇదేంటి జున్ను, ఎవరు వంట చేయలేదనుకుంటా, అమ్మ అప్సెట్లో ఉంది, పిన్ని కూడా కోపంగా ఉంది, అందుకే ఎవరు కూడా వంట చేయలేదు అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ఫుడ్ డెలివరీ బాయ్ వస్తాడు. ఇక అతను డోర్ కొట్టి ఫుడ్ని పిల్లల చేతికి ఇస్తాడు. అమ్మ మన కోసం ఫుడ్ ఆర్డర్ చేసింది అనుకుంటా అని చెప్పి పిల్లలు బిర్యానీ స్మెల్ వస్తుంది, హ్యాపీగా తినేసి పడుకుందాం అనుకుని ఇక అలా ఓపెన్ చేయబోతుంటే అప్పుడు జున్ను లక్కీతో, లక్కీ ఆగు, ఆ ఫుడ్ ఆర్డర్ చేసింది అమ్మ కాదు పిన్ని, దాన్ని ఓపెన్ చేయొద్దు అని అంటూ ఉంటాడు. ఇంతలో జయదేవ్ అక్కడికి వస్తాడు. ఏమైందని చెప్పి జయదేవ్ అడుగుతూ ఉంటే, తాతయ్య పిన్ని తన కోసం ఫుడ్ ఆర్డర్ చేసుకుంది అని చెప్పి పిల్లలిద్దరూ కూడా చెబుతూ ఉంటారు. ఇక ఇంతలో దేవి అని మనీష ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఏయ్ ఏంటది, మీరు తీసుకున్నారేంటి ఆ ఫుడ్ పార్సల్స్ని, ఇలా ఇవ్వండి, జాను మా అందరి కోసం ఫుడ్ ఆర్డర్ చేసింది అంటూ మనీషా వాటిని నాక్కుని కిచెన్లోకి తీసుకొని వెళ్తుంది. తర్వాత ఒక ప్లేట్లో బిర్యానీ పెట్టి జాను దగ్గరికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. నిజంగా ఈ ఫుడ్ జాను ఆర్డర్ చేసిందని చెప్పి దేవి అని అంటూ ఉంటే, లేదాంటీ జాను పేరుతో నేను ఆర్డర్ చేశాను, అక్క చెల్లెల మధ్య గొడవ పెద్ద చేయాలి కదా అంటూ ఇక మనీషా ఈ పాచిక ఎలా పారుతుందో చూడండి అంటూ అలా ఆ బిర్యానీ తీసుకొని జాను దగ్గరికి వెళ్తుంది. ఇదేంటి మీరు నా కోసం భోజనం తీసుకొచ్చారు అని చెప్పి నేనే కిందకు వచ్చేదాన్ని కదా అని జాను అంటూ ఉంటే, కింద నీకు భోజనం లేదు జాను, మీ అక్క నీ మీద కోపంతో నీకు వంట చేయలేదు, అందుకే నీ ఆకలి గురించి ఆలోచించి మనీషా ఫుడ్ ఆర్డర్ చేసింది, ఇదిగో బిర్యానీ తిను అని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. దాంతో జాను, సారీ మనీషా, ఇన్ని రోజులుగా నిన్ను చాలా తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పి అంటూ ఉంటే, మొదటి నుండి నేను నిన్ను సరిగ్గానే అర్థం చేసుకున్నాను జాను, కానీ నువ్వే నన్ను అపార్థం చేసుకున్నావు, నీకు నేను చాలాసార్లు మంచి చేశాను. ఆ రోజు దేవి అని అంటే నేను ఇంట్లోకి రానివ్వకపోతే నేనే చెప్పి రానిచ్చాను. ఆ తర్వాత మీ ఫస్ట్ నైట్ రోజున ఆంటీ ఒప్పుకున్న తర్వాతే కార్యం జరిగితే బాగుంటుందని చెప్పి నీకు సలహా ఇచ్చాను. నేను ఎప్పుడు నీ మంచే కోరుకుంటాను అని మనీషా జానుకి చెబుతూ ఉంటుంది. మీరు కూడా ఫుడ్ తినండి అని చెప్పి జాను అంటూ ఉంటే, ముందు నువ్వు తిను అంటూ వాళ్ళిద్దరూ కూడా ఫోర్స్ చేస్తారు. దాంతో జాను అక్కడ కూర్చొని బిర్యానీ తింటూ ఉంటుంది. ఇక కింద డైనింగ్ టేబుల్ దగ్గర పిల్లలు ఇద్దరు కూడా ఆకలితో అలా కూర్చొని ఉంటారు. లక్ష్మి వచ్చి ఏంటి మీరు ఇంకా భోజనం చేయలేదా అని చెప్పి అడుగుతూ ఉంటే, చేయడానికి భోజనం ఉండాలి కదమ్మా, జాను పిన్ని వంట చేయలేదు అని చెప్పి పిల్లలిద్దరూ కూడా లక్ష్మికి చెబుతూ ఉంటారు. ఇక దాంతో లక్ష్మి, అయ్యో అవునా, సరే అలా అయితే నేను ఇప్పుడే వెళ్ళి వంట చేస్తాను, 10 నిమిషాల్లో అందరికీ వంట చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అక్కడికి వచ్చి, అందరికీ అవసరం లేదమ్మా, కేవలం మన వరకే చెయ్యి, అత్త కోడళ్ళు ఫుడ్ని బయట నుండి తెప్పించుకున్నారు అని జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో మిత్ర, వాళ్ళు బయట తెప్పించుకున్నప్పుడు మనం తెప్పించుకోలేమా, నేను కూడా మన కోసం ఫుడ్ ఆర్డర్ చేస్తాను అని చెప్పి మిత్ర అంటూ ఉంటే, పర్వాలేదండి నేను చేస్తానని లక్ష్మి అంటుంది. అది కాదు లక్ష్మి, ఇంత టెన్షన్లో నువ్వెందుకు ఇంతలా కష్టపడడం, నేను బయట నుండి ఆర్డర్ చేస్తానులే అని చెప్పి మిత్ర అంటాడు. అది కాదండి, పిల్లలకు మీకు బయట భోజనం పడదు, అయినా ఎంతలోకి 10 నిమిషాల్లో చేసేస్తాను కదా అని చెప్పి అలా లక్ష్మి వాళ్ళ గురించి ఆలోచించి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. చూసావారా మిత్ర, పాపం లక్ష్మి ఇంత టెన్షన్లో కూడా నీకు పిల్లలకు బయట ఫుడ్ పడదని చెప్పి తన చేతులతో స్వయంగా తనే వంట చేస్తుంది. అది లక్ష్మి మంచితనం. కష్టాలు వచ్చినప్పుడు వాటిని దాటుకుని ఎలా వెళ్ళాలో లక్ష్మికి బాగా తెలుసు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే, అవును డాడ్ మీరు అన్నది నిజమే అని చెప్పి మిత్ర అంటూ ఉంటాడు. ఇక అలా లక్ష్మిని మిత్ర పూర్తిగా అర్థం చేసుకుంటాడు. త్వరగా ఈ సమస్యకు ఏదో ఒక ఫుల్ స్టాప్ పెట్టండి డాడ్, లేదంటే ఫ్యామిలీ మొత్తం ఎఫెక్ట్ అవుతుందని చెప్పి మిత్ర జయదేవ్ చెబుతూ ఉంటాడు. మరోపక్క జాను బిర్యానీ తింటూ ఉంటే అప్పుడు మనీషా జానుతో, ఈ ఇంట్లో మెయిన్గా ఎఫెక్ట్ అయ్యేది నువ్వు వివేక్ మాత్రమే అని చెప్పి అలా లేని పనివన్నీ కూడా జానుకి కల్పించి చెబుతూ ఉంటుంది. గొడవని ఇంకా పెద్దగా చేస్తూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.